హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా తిరుపతి అంత మా ట్రిప్ అయితే అయిపోయింది కదా. ఆ వ్లాగ్స్ అయితే కొంచెం డిలే అవుతున్నాయి, అసలు హెల్త్ బాగాలేక కొంచెం పెట్టడం అవ్వట్లేదు అనమాట. సో ఇంకా పెడతాను, ఇంకా రేపటి నుంచి పెడదాం అనేసి అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే నేను ఇవాళ డేట్ వచ్చేసి ట్వంటీ సెకండ్ అనమాట, గురువారం రోజు తీస్తున్నాను. ఇంకా తీసేసి అన్నీ చూపించేసి ఎక్కడెక్కడ చదువుదాం అనేసి ఇంకా చూపించేసి ఎక్కడ పట్టేస్తే అయిపోద్ది కదా అన్నట్టుగా చూపిస్తున్నాను అనమాట. రేపటి నుంచి అయితే వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. సో నే మేము వెళ్ళిన ట్రిప్లో ఏమేమి తీసుకున్నాం ఏంటి అనేసి అయితే చూపిస్తాను ఇప్పుడు మీకైతే. ఫస్ట్ అయితే మానిపాప కోసం అయితే తీసుకొచ్చాం కదా. మేము మానిపాపనైతే తీసుకెళ్ళలేదు, చెప్పాను కదా వ్లాగ్స్లో చెప్తాను ఎందుకు తీసుకెళ్ళలేదు అనేసి. ఇవి వస్తూ ఉంటాయి కదా. ఇంకా మూడు త్రీ డేస్ ట్రిప్ కదా, త్రీ డేస్ వెళ్ళాము, ఫోర్ వ్లాగ్స్ ఏమో ఉంటాయి. సో అటు దాంట్లో చెప్పేస్తాను ఎందుకు తీసుకెళ్ళలేదు మానిని అనేసి. సో ఫస్ట్ అయితే ఇదిగోండి మానిపాప కోసం అయితే ఇది, ఇవి వచ్చేసి ప్యారెట్స్ లాగా సౌండ్ వస్తుంది. ఇవి మనం ఏం మాట్లాడితే అది టాకింగ్ టామ్ ఉంటాయి చూడండి, సో ఆ టైప్ అనమాట. ఇదైతే మనం ఏమంటే అది మాట్లాడుతుంది. ఇట్లా మనం మార్చుకోవచ్చు అనమాట, ఒక రెండు మూడు లాగా మార్చుకోవచ్చు. ఒకటేమో మ్యూజిక్ వస్తూ ఉంటుంది, ఒక ఒకసారి ఒకటేమో ఇలా ఇది మధ్యలో కంటేనేమో మ్యూజిక్ వస్తుంది, ఒక సైడ్ ఇంకో లాస్ట్ కంటేనేమో మనం మా ఏం మాట్లాడితే అది మాట్లాడడానికి టాకింగ్ టాము. ఇంకొక సైడ్ లాస్ట్కు ఒక సైడ్ ఏమో మాట్లాడుతుంది, మనం మాట్లాడేది మాట్లాడుతుంది, ఒక సైడ్ ఏమో ఆఫ్, మధ్యలోనేమో మ్యూజిక్ వస్తూ ఉంటుంది, ప్యారెట్ సౌండ్ ఎలా చేస్తాయి సో అలా వస్తూ ఉంటుంది అనమాట. బాగుంది, ఇది క్యూట్గా ఉందనేసి మానిపాపకైతే తీసుకొచ్చామన్నమాట. ఇది వచ్చేసి మాకు ఫైవ్ హండ్రెడ్ పడింది కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ ఇంకొకటి ఇది ఆటో అనమాట, ఆటో రిమోట్ది. అందులో కూడా అది కూడా త్రీ సెల్స్ వేయాలి, ఇందులో కూడా త్రీ సెల్స్ వేయాలి. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ పడింది మాకు. మనము ఇలా అంటే పోదు, రిమోట్ వేస్తే దానంతట అదే వెళ్తూ ఉంటుంది అనమాట. ఇది ఒకటి తీసుకొచ్చాము, టూ తీసుకొచ్చాము. అలాగే తన కోసం చైన్స్ బ్యాంగిల్స్ బాగానే తీసుకొచ్చాను, అవి కూడా చూపిస్తాను మీకు. ఈ రెండు. నెక్స్ట్ మేము కంచికి వెళ్ళాం కదా, అక్కడ తీసుకున్నాం అనమాట. కంచిలో వరదరాజ పెరుమాళ్ అని టెంపుల్ ఉంటుంది. అక్కడ బంగారు బల్లి వెండి బల్లి చాలా మంచిదన్నమాట, సర్వపాపాలు నశిస్తాయి అనమాట అక్కడ ఆ బల్లులను ముట్టుకుంటే, టచ్ చేస్తే. సో అక్కడికి వెళ్ళాము. ఆ టెంపుల్లో అయితే ఇవి తీసుకొచ్చామన్నమాట. ఇక బంగారు బల్లి వెండి బల్లి ఇలా ఉంటుందన్నమాట. ఈ కామాక్షి అమ్మవారు, వరదరాజ పెరుమాళ్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది కామాక్షి అమ్మ ఇక్కడిది. ఈ టెంపుల్స్ శివుంది ఏదో టెంపుల్ ఉందండి, గుర్తు రావట్లేదు నాకు. ఈ టెంపుల్స్ అన్నిటికీ వెళ్ళేసి వచ్చామన్నమాట మేము. ఇదొకటి, ఇది ఇవి ఒక రెండు తీసుకొచ్చాను. అమ్మకొకటి. ఆపేసి కాసేపు ఆపు, సౌండ్ వేయొద్దు. ఈ రెండు తీసుకొచ్చాను అమ్మకోటి, ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఒకటి అని తీసుకొచ్చాము. ఇవి ఇంకా నేను ఇంట్లో పెట్టాలనేసి నేను కూడా ఇదే తీసుకుందాం అనేసి అనుకున్నాను. నాకు ఎందుకో అంటే చిన్న చిన్నవి క్యూట్గా ఉంటాయి, కాకపోతే యాక్చువల్గా ఇది ఒకటి ఉంటే మనం ఇంట్లో అంటే అందరూ వెళ్ వెళ్ళలేరు కదా, సో అలాంటప్పుడు ఇలా ఫొటోస్ పెట్టేసుకొని ఈ బల్లి మీద పడినప్పుడు ఇలా టచ్ చేసినా సరిపోతుంది అక్కడికి వెళ్ళలేని వాళ్ళు. నేనేంటి అనేసానంటే ఇక్కడ అమ్మవార్లు అన్నీ ఉన్నాయి కదా తీసుకుందాంలే అన్నట్టుగా ఇది తీసుకున్నాను అనమాట.
ఇంకా ఇవైతే ఒక రెండు తీసుకొచ్చాను. అమ్మకైతే అక్కడ ఇచ్చేసాను హైదరాబాద్లో, ఇది అత్తయ్యకి ఇచ్చేది. ఇదేమో ఇంట్లో కుదిరితే పూజా రూమ్లో పెడతాను, లేదు అనేసి అంటే ఇంకా పక్కన ఎక్కడన్నా గోడలకు తగిలిచ్చేస్తాను. ఆల్రెడీ ఫుల్ విగ్రహాలు అయిపోయాయి మన దేవుడి రూమ్లో. నాకు అలాగే ఇష్టము, అన్నీ ఉండాలనిపిస్తాయి అనమాట. ఇప్పుడు సోమవారం శివుడు, మంగళవారం ఇట్లా ఉంటుంది కదా ఆంజనేయ స్వామి, బుధవారం వినాయకుడు, అట్లా ఉంటుంది కదా. సో ఆ ప్రతి ఏ రోజుది ఆ రోజు నేను చేస్తూ ఉంటాను. ఇప్పుడు సోమవారం శివుడు కాబట్టి శివునికి చేస్తూ ఉంటా, అలా ఉంటుంది అనమాట. అందుకే అన్ని దేవుళ్ళు ఉండాలి, అన్నీ ఉన్నాయి నా దాంట్లో. ఇంక చూస్తాను, పెడితే పెడతాను, లేదు అనేసి అంటే ఇంకా పక్కన ఎక్కడైనా పెట్టేస్తాను. ఇవి తీసుకొచ్చాను. నెక్స్ట్ ఇదొకటి శివుని టెంపుల్, ఏకాంబరేశ్వర ఆలయం, సారీ కంచిలో ఏకాంబరేశ్వర ఆలయం ఉంటుంది శివుడిది. సో అక్కడ తీసుకున్నాను అనమాట. ఇది భలే అనిపించింది, వీణ బాగుంది, డెకరేషన్ పర్పస్ అనేది బాగుంది. సైజెస్ ఉన్నాయి ఇందులో. ఇది ఫిఫ్టీ రూపీస్, పెద్ద సైజ్ అయితే హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఉన్నాయి. నా సెల్ఫ్స్లలో ఇదైతే బాగుంటుంది, ఇంకా పెద్దగా ఉంది, ఇంత నా ఇది సరిపోతుందిలే అన్నట్టుగా ఇలా నిల్చోబెట్టాలి. లేదు అనేసానంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు. అయ్యో ఇక్కడ నా చేయి మీద ఆగుతలేదు కానీ ఇలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. బాగుంది అనేసి ఇది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ మీకు ఇంకా చూపిస్తాను. ఇదిగోండి తిరుపతిలో చేసిన అనమాట. ఇది కంచిలో అవే అండి, ఏం తీసుకోలేదు కంచిలో. తిరుపతిలో ఈ షాపింగ్ అయితే చేశాను. ఇవి నేను చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఈ చైన్స్ చూపిస్తాను, మాని పాప కోసం తీసుకున్నాను అనమాట. ఏమనకు దాన్ని, మాని పాప కోసం. నీ దగ్గర కూర్చో కూర్చో. మాని పాప కోసం అయితే ఈ త్రీ చైన్స్ అనమాట. హండ్రెడ్కి త్రీ ఇచ్చారనమాట. ఫస్ట్ ఏమో ఫిఫ్టీకి ఒకటి అన్నారు, హండ్రెడ్కి త్రీ అంటే త్రీ ఇచ్చారు. ఒక్క నిమిషం మాకు చూపించొద్దా. త్రీ కలర్స్ అయితే తీసుకున్నాను అనమాట మాని పాప కోసం. అట్నే లంగా బ్లౌజులు వేసినప్పుడు వేయొచ్చు కదా అన్నట్టుగా తీసుకున్నాను. ఆమెకి ఇలా లేవు అందుకే ఇట్లా తీసుకున్నాను అనమాట. బాగున్నాయి చాలా, అంటే మెరుస్తున్నాయి మంచిగా. కలర్ కూడా ఏం పోవట్లేదు, చూడాలి మరి. ఇలా ఇలా అన్నా పోవట్లేదు, చూద్దాము మంచిగా అనేసి అన్నారు. ఒక నిమిషం ఒక నిమిషం ఆగు. ఇవి కూడా మాణిపాప కోసం ఇక వాళ్ళ డాడీ తీసుకున్నాడు అనమాట. పెన్సిల్స్ పైకి ఇలా గేమింగ్ లాగా ఇలా వస్తున్నాయి పెన్సిల్స్. ఇక్కడ ఉన్నాయి చూడండి పెన్సిల్, తీయద్దు ఇరుగుతుంది, నీకోసమే తీసుకున్నాం ఇవి, ఓకేనా. ఇవి రెండు తీసుకున్నాము. అలాగే ఈ చైన్ ఒకటి నేను ఇక తిరుపతిలో దర్శనం అయిపోయాక మొబైల్స్ బయటే పెట్టేసి వెళ్తాం కదండి. సో అవి తీసుకురావడానికి మా ఆయన వెళ్తే అక్కడ అమ్మ వచ్చిన ఒక దగ్గర కూర్చున్నాను, కాళ్ళ నొప్పులు వచ్చి నేను కూర్చున్నాను, తీసుకురాని ఇక్కడ కూర్చుంటా అనేసి అన్నాను. సో అక్కడ ఇవి అమ్మ వచ్చాయి చైన్స్, బాగున్నాయి. ఇప్పుడు మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము, అమ్మవారికి చైన్స్ వేయనికైనా, ఇప్పుడు మాని పాపకి వేయనికైనా, నాకు వేసుకోనికైనా ఎప్పుడైనా. ఇప్పుడు అందరూ వన్ గ్రామ్ గోల్డ్, అన్నీ గోల్డ్ చాలా తక్కువ అయిపోయింది వేయడము, అందరూ ఇట్లా ఈ జ్యువెలరీలే వేస్తున్నారు కదా. సో అమ్మవారి ఫేస్ వచ్చింది, బాగుంది. ఈ చైన్ నాకు బాగా నచ్చింది. ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చాడు అనమాట. హండ్రెడ్ అన్నాడు, ఫిఫ్టీకి ఇచ్చాడు. నెక్స్ట్ ఈ కుంకుమ అండి, కంచిలో తీసుకున్నాం. యాక్చువల్గా కుంకుమ నేను తీసుకెళ్ళలేదు, ఎప్పుడు నేను ఎటు వెళ్ళినా తీసుకెళ్ళను, పెట్టుకోవాలనిపిస్తుంది. ఇంకా కంచికి వెళ్ళినప్పుడైతే ఒకటి చిన్నది డబ్బా ఇలా తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఈ యొక్క ఇయర్ రింగ్స్ మొన్న పెట్టుకున్నాను అండి, ఈ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇవి ఎక్కడ తీసుకున్నాను అంటే ఇది తిరుపతిలోనే తీసుకున్నాను. ఎంత పడింది అంటే ఫిఫ్టీ రూపీస్ అండి, ఫిఫ్టీ ఆ ట్వంటీ రూపీస్ అండి, అంత గుర్తులేదు నాకు. సెట్ చాలా ఉన్నాయి, కాకపోతే ఏమో మొన్ననే తీసుకున్నాం కదా చార్మినార్ వెళ్ళినప్పుడు అన్నట్టుగా బోలెడన్ని ఉన్నాయి నాకు. ఎందుకో ఇది ఒకటి నచ్చి బాగుందనేసి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ బ్యాంగిల్స్ అండి, మానిపాప కోసం బ్యాంగిల్స్. ఇది ఒక సెట్ గోల్డ్లో, ఇది ఫ్యాన్సీ లాగా అనమాట. ఇందులో కూడా స్టోన్స్ వచ్చాయి, బాగున్నాయి అనేసి ఇగో ఇది ఇది హండ్రెడ్, ఇది హండ్రెడ్, కొంచెం కూడా తగ్గలేదు. చాలా తీసుకున్నాం కాబట్టి లాస్ట్లో బిల్ అయ్యాక ఒక టూ హండ్రెడ్ ఏమో తగ్గించారు. అలాగే ఇది ఒక సెట్ సిల్వర్ కలర్ అయితే షేడ్ కావాలనేసి అన్నారు, మెటల్ అనుకుంటా, బాగుంది ఈ సెట్ కూడా. ఇది ఒకటి తీసుకున్నాను మానిపాప కోసం. అలాగే ఇది ఒకటి, నాకు ఇలాంటివి బ్యాంగిల్స్ ఫోర్ చార్మినార్ వెళ్ళినప్పుడు తీసుకున్నాను కదా, సో మానిపాప కోసం అయితే ఇవి తీసుకున్నాను అనమాట. ఇవి కూడా హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు, చిన్నపిల్లలవి కూడా హండ్రెడ్ హండ్రెడ్ తగ్గేది లేదన్నట్టుగా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది టూ సిక్స్, మానిపాపకు చిన్నవి తీసుకున్నాను కదా బ్యాంగిల్స్, సో అలా టూ బ్యాంగిల్స్ గోల్డ్లో, అలాగే పెద్దవన్నమాట. ఇవి వచ్చేసి మా అత్తయ్య కోసం తీసుకున్నాను అనమాట. టూ సిక్స్ ఇది సైజు, టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. కలర్ పోవన్నారు, చూడాలి మరి, పగులుతాయి ఇవి వద్దు.
నాదే.
ఈ చైన్స్ ఇవి ఒక ఫోర్ తీసుకున్నాము, మా తమ్ముని వాళ్ళకి ఒక రెండు ఇచ్చాము, మేమైతే రెండు తీసుకొచ్చుకున్నాము. బాగున్నాయి, పగులుతాయి వద్దు ఆగు పప్పకవి.
పప్పకా?
ఒకటి టూ ఫోర్ సైజు నేను తీసుకొచ్చుకున్నాను, పింక్ బాగున్నాయి ఇవి ఫ్యాన్సీలో. నెక్స్ట్ ఇవి మా వదిన వాళ్ళ పాప కోసం అయితే తీసుకున్నాము. మాన్వికి తనకి సేమ్ అనమాట. సైజ్ ఎంత చిన్న తీసుకున్నా ఎంత పెద్ద తీసుకున్నా అదే రేటు హండ్రెడ్ రూపీస్ అనమాట. అంతే అండి. ఇక అవన్నీ మా అమ్మకు బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను, అక్కడ ఇచ్చాను. సేమ్ ఇదే ఇలా ఇలాగే ఫోర్ బ్యాంగిల్స్ ఇది అక్కడ ఇచ్చేసి వచ్చేసాను అనమాట. ఇంకా ఈ ఫోటో అయితే చిన్నది తమ్ముడు వాళ్ళకి ఇంకా అక్కడ పెట్టేశాను. యాక్చువల్గా నేను అరుణాచలంలో ఇంకా బ్యాంగిల్స్ తీసుకుందాం అనేసి అనుకున్నాను, అనుకున్నాను కానీ ఇంకా అసలు అరుణాచలంలో మాకు అంత ఆగమాగమైంది. చెప్తాను, వ్లాగ్ చేస్తాను కదా, అంత అసలు అనుకోలేదు ఇట్లా అవుతుంది అనేసి ఏం తీసుకోకుండానే వచ్చాము. అక్కడ ఒక్క షాపింగ్ కూడా చేయలేదు నిజంగా, అసలు ఏం తీసుకోలేదు. నెక్స్ట్ కంచిలో శారీస్ తీసుకున్నానండి. సారీ, అరుణాచలంలో ఒకటి తీసుకున్నాను బ్యాగ్, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అది కూడా బ్యాగ్ ఎందుకో క్యూట్ అనిపించిందండి ఈ బ్యాగు.
మమ్మీ నాది.
ఇది ప్లాస్టికే, థ్రెడ్, ప్లాస్టిక్ థ్రెడ్ లాగానే ఉంది. నీదే ఇది క్యూట్ ఉన్నది. అలాగే టెంపుల్స్కి వెళ్ళినప్పుడైనా యూజ్ అవుతుంది, ఇందులో ఏమైనా పెట్టుకోనికి అన్నట్టుగా క్యూట్ అనిపించి తీసుకున్నాను. వన్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది ఇదైతే మనకి.
కంచిలో శారీస్ చాలా ఫేమస్ కదా, కంచిపురం శారీస్ అండ్ పట్టు శారీస్ అలా. సో నేను ఒక రెండు పట్టు శారీస్, పట్టు ఫ్యాన్సీలో అనేసి అన్నారు, పట్టే కాకపోతే ఫ్యాన్సీలో పట్టు శారీస్ అని అంటే అమ్మో చాలా కాస్ట్ ఉన్నాయి.
చిన్నది, ఇది పెద్దది, ఇది కూడా పెద్దది,
ఒకటి రెండు అడిగాను, ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ అలా చెప్పారు, బాగున్నాయి అనేసి.
ఇది చిన్నది, ఇది కూడా పెద్దది.
ఇక అంత కాస్ట్ మనకు అవసరం లేదనేసి నేను తీసుకున్నాను. యాక్చువల్గా కాస్ట్ పెట్టడం తీసి మనం యూజ్ చేయం కదా, మనం రెగ్యులర్ వేయం కాబట్టి అవసరం లేదు.
పాపకి ఇది, ఇది మమ్మీ, ఇది నాకి, ఇది మమ్మీకి, ఇది పాపకి, ఇది నా మమ్మీ పాప
పట్టు చీర నాకు పెళ్ళప్పటికే ఇంకా చెక్కు జరగకుండా అట్లనే ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఏదో చర్మంతో చేశారనేసి అన్నారు, వాళ్ళే చేశారట తీసుకొచ్చి.
పాపకి ఇది.
మా ఆయన తీసుకున్నాడు అనమాట చెప్పులు. ఇవి మనకు త్రీ ఫిఫ్టీ రూపీస్ ఏమో పడ్డాయి. నాకు కూడా ఉన్నాయి, కాకపోతే కాస్ట్ ఎక్కువ చెప్పారు, నాయి ఫోర్ ఫిఫ్టీ అలా చెప్పారు. నేను తగ్గించినా అసలు తగ్గలేదనమాట. ఎందుకో లే ఇక మళ్ళీ సర్లే వేరే దగ్గర చూద్దామనేసి ఇంకా చూసి చూసాక ఇక మనకి ఇక్కడ ఒక్కళ్ళ దగ్గర బాగా నచ్చాయి నాకు, ఎందుకులే అనేసి ఇంకా తీసుకోలేదు. వేస్తామో వేయమో అన్నట్టుగా అనిపించింది. పర్లేదు బాగున్నాయి, మా ఆయన అయితే తీసుకున్నాడు అనమాట. ఇవి కంచిలో తీసుకున్నాను ఇవి కూడా. నెక్స్ట్ ఇది వచ్చేసి తిరుపతిలో తీసుకున్నాను. బ్యాంగిల్స్ తీసుకున్నాం కదండి, బ్యాంగిల్స్ షాపింగ్ చేసాం కదా, అందులోనే తీసుకున్నాను అనమాట. ఇది కూడా ఓ టైట్గా వేసేసాడు. వాష్ వాష్ చేయొచ్చు అనమాట వీటిని. ఒకటే తీసుకున్నాను, రెండు అనుకున్నాను నేను. హండ్రెడ్ రూపీస్కి ఇచ్చాడండి ఇది. మనము ఇలా అయినా దండలాగా వేసుకోవచ్చు, దేవుడికి డెకరేషన్ మాదిరిగానైనా యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ మనం దర్వాజకు తోరణంలా కడతాం కదండి, అలా కూడా పెట్టుకోవచ్చు. బాగున్నాయి. నేను అనుకున్నాను ఇంకొకటి కూడా తీసుకుంటే బాగుండేమో అనేసి, కానీ ఇంకా నేను ఒకటే తీసుకున్నాను. నాకు చాలా వర్త్ అనిపించింది ప్రైస్.
ఇది నాకు, ఇది నాకు, ఇది నాకు, ఇది
మనకి ఇది టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఉంది ఆన్లైన్లోనైనా కూడా బాగుంది అనిపించి నేనైతే ఇదైతే తిరుపతిలో తీసుకున్నాను. బ్యాంగిల్స్ తీసుకునే దగ్గర తీసుకున్నాను అనమాట. శారీస్ అయితే లాస్ట్గా చూపిస్తాను.
ఇది పాపకి,
అలాగే చిన్నోడి కోసం, వీళ్ళ తమ్ముడికి, మాని వాళ్ళ తమ్ముని కోసం ఇదైతే కుర్తీ ఎందుకో చూడగానే క్యూట్ అనిపించిందండి వాడికి, తీసుకున్నాను.
తమ్మకా
ఇంకా దీన్ని మళ్ళీ డబల్ స్టిచ్చింగ్ వేసి బాగుంటుంది. మనకి ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ పడింది. ఈ కలర్ బాగానే ఉంటుంది, వాడు వైట్గానే ఉంటాడు కాబట్టి ఏ కలర్ అయినా సెట్ అయిపోతుంది వాడికి. క్యూట్ అనిపించింది. పంచ పెద్ద మనిషికి, కానీ చిన్నపిల్లలకి ఏది వేసినా క్యూట్గా అనిపిస్తుంది. అది ట్రెడిషనల్గా ఇంకా ఇలాంటివి వేసామనుకోండి చాలా ముద్దుగా ఉంటారు అనమాట. ఇదిగోండి అడ్జస్టబుల్, ఇలా సేమ్ ఆయన కూడా ఇలాగే ఉందన్నమాట. ఎలాస్టిక్ వచ్చింది, ఎలాస్టిక్ వస్తే మనము ఎంతనో అంత మనం అడ్జస్ట్ చేసుకొని పెట్టేసుకోవడం. ఇది బాగుంటుంది వాడికి, చాలా బాగుంటుంది. ఈ షర్ట్ ఒకటి డబల్ స్టిచ్చింగ్ చేపియాలి, చేపిస్తాను. ఇంకా మళ్ళీ వాడికి వెళ్ళినప్పుడు తీసుకెళ్తాను. క్యూట్ ఉన్నది ఇది, బాగా నచ్చింది. ఎప్పుడెప్పుడు వేద్దామా వాడికి, ఎప్పుడెప్పుడు చూద్దామా అన్నట్టు ఉంది నాకైతే.
ఇది పెద్దదా, ఇది పెద్దదా, ఇది ఇది పెద్ద,
ఎప్పుడు వెళ్తానో ఏమో వాడి దగ్గరికి. నెక్స్ట్ ఇదిగోండి, తిరుపతిలో బ్రాస్ ఐటమ్స్ అయితే కొన్ని తీసుకున్నాను నేను.
ఇది ఇది పెట్టి తీసేయాలి.
ఎప్పుడు వెళ్ళినా కంపల్సరీ తీసుకుంటున్నాను, అన్నీ ఒకేసారి అంటే అవ్వదు. అందుకే ఎప్పుడు వెళ్ళినా ఉన్నా ఎక్కడికి వెళ్ళినా కూడా కొన్ని అలా తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. ఎప్పుడు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా, మనం దేవుని యాదగిరిగుట్ట వెళ్ళినా, ఇప్పుడు నేను యాదగిరిగుట్ట వెళ్ళినా తెచ్చుకున్నాను మొన్న వచ్చేటప్పుడు. అలాగే తిరుపతి వెళ్తే మాత్రం కంపల్సరీ ఏదో ఒకటి తెచ్చుకుంటున్నాను. ఇక్కడ ఇది చూపిస్తాను మీకు ఏమేమి తీసుకొచ్చాను. ఇది మనము దేవుడి దగ్గర పెడతాం కదా వాటర్ పోసి, ఇవి వచ్చేసి ఒక రెండు తీసుకున్నాను. నా దగ్గర ఉన్నాయి ఒక రెండు హోల్ పడ్డాయి అనమాట, వాటర్ అయితే కారిపోతున్నాయి, అందుకే ఇవైతే తీసుకొచ్చుకున్నాను. ఒకటి హండ్రెడ్ రూపీస్ పడింది, చాలా బాగుంది క్వాలిటీ కూడా. సారీ వన్ హండ్రెడ్ అంటున్నా, వన్ ట్వంటీ రూపీస్ పడింది. రెండు తీసుకొచ్చుకున్నాను. ఇటు ఇటు చూపియాలి, ఇటు నాకు నువ్వు అట్లా తీయొద్దు మాన్వి, తీయొద్దని చెప్పిన కదా నీకు నేను. నేను అయిపోయినాక ఇస్తాను, దేవుడికి నువ్వు వాడుకోనికి కాదు. ఇదిగోండి నైవేద్యం బౌల్స్ అనమాట ఇవి. ఒక త్రీ తీసుకున్నాను, ఇలా వచ్చాయి, క్యూట్గా చిన్నగా ఉన్నాయన్నమాట. ఒక త్రీ హండ్రెడ్ రూపీస్కి ఒకటి పడింది అనమాట ఇది. త్రీ తీసుకున్నాను ఇవి. అలాగే ప్లేట్స్ కలశం, ఇది చిన్నది, వీటి కోసం ఒక నాలుగు ప్లేట్స్ అయితే తీసుకున్నాను. ఉన్నాయి నా దగ్గర, ఆయన మళ్ళీ తీసుకున్నాను అనమాట. హండ్రెడ్కి ఫోర్, టూ థర్టీ రూపీస్ అన్నారు, హండ్రెడ్కి ఫోర్ ఏమంటే ఇచ్చారనమాట. ఒకటి థర్టీ అన్నారు, ఫోర్ తీసుకున్నాను. అలాగే ఇది ఇది ఇందులో మనము వాటర్ పోసేసి ఫ్లవర్స్ ఇలా వేసేస్తాం కదా, చాలామంది పెడుతున్నారు ఇప్పుడు ఇళ్ళలో. ఈశాన్యముల పెడతా పెట్టాలి అనేసి అంటారు కదా. నేను అంతకుముందు ఆ ఇంట్లో ఉన్నప్పుడు పెట్టేది, ఈ ఇంట్లో మొత్తం బంద్ అయిపోయింది పెట్టడం, అసలు పెట్టాలి. ఇది దేవుడి రూమ్లోనైనా ఒక సైడ్ పెడదాం అన్నట్టుగా ఇలా తీసుకున్నాను. ఉంది ఆల్రెడీ ఒకటి, మనము ఒకసారి అంతకుముందు ఎక్కడ తీసుకొచ్చుకున్నాను నేను. కానీ ఇది ఎందుకో బాగా నచ్చిందండి, చాలా బాగుంది, బరువు ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట. ఇది సైజు పెద్దది కూడా ఉంది, అది థౌజండ్ ఏమో అన్నారు. సర్లే ఈ చిన్నది సరిపోతుందిలే అనేసి నేనైతే ఈ చిన్నది తీసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ శారీస్ అన్నమాట. శారీస్ చూపించానంటే ఫస్ట్ మానిపాపది తీయగానే మానిపాపది వచ్చేసింది. ఇది వచ్చేసి పట్టుది, పట్టుదో కాదో నాకు పెద్దగా తెలీదు, మనకు పట్టు శారీస్ పెద్దగా నాకు అంత తెలియదు అనమాట. నేను ఏదైనా ఏదైనా యూట్యూబ్లో ఇట్లా ఇన్స్టాగ్రామ్ నాకు నచ్చింది అనేసి అంటే తీసుకోవడమే అంతే. ఏ ఏయ్ తీయొద్దు, తీసుకోవడమే. ఇది సిక్స్ ఇయర్స్ బేబీస్కి వస్తుంది అనేసి అన్నారు. అయితే మానిపాపకు నేను ఏదైనా కూడా కొంచెం పెద్దగా తీసుకుంటున్నాను క్లాత్. ఆమెకు టూ మీటర్స్ లంగా సరిపోతుంది. కాకపోతే కొంచెం ఎక్కువ తీసేసుకొని మనము లోపలికి మలిచి పెట్టిస్తాము. మనం కొంచెం పెద్దగా అయింది అనుకోండి, ఆ కుట్లిప్పాయంటే మనకు సరిపోతుంది. అలా అలా యూజ్ అయ్యేటట్టు చేస్తున్నాను నేను. సో సర్లే సరిపోతుంది అనేసి పైకి మనం ఎట్లయినా లోపలికి పెట్టిస్తాం కదా అన్నట్టుగా ఇదైతే తీసుకున్నాను. పైదైతే ఇలా వచ్చింది. అయితే నేను ఏమనుకుంటున్నానంటే మాని పాపకి ఈ కంప్యూటర్ వర్క్ దీనికి కంప్యూటర్ వర్క్ చేపిద్దాం అనేసి అనుకుంటున్నాను బ్లౌజ్కి. కిందికి ఇది ఇంతే ఉంటుంది. ఇంకా దీనికి మనం ఏం చేపిస్తాం, ఇది ఆల్రెడీ మంచిగానే ఉంది కదా, హెవీగా మంచిగా ఉంది. దీనికి ఒక్కదానికి సింపుల్గా వచ్చింది కదా, కంప్యూటర్ వర్క్ చేపిద్దాం అనేసి అనుకుంటున్నాను. మగ్గం వర్క్ చాలా కాస్ట్ అయిపోతుంది, కంప్యూటర్ వర్క్ మనకు రీజనబుల్ సేమ్ ఇప్పుడు మగ్గం వర్క్ లాగానే ఉంటున్నాయి అన్నమాట. అవైతే ఇంకా చేపిద్దాం అనేసి అనుకుంటున్నాను. లాస్ట్ ఫ్రైడే వరకన్నా ఒకసారి మానిపాపకి వేద్దాం అన్నట్టుగా అనుకుంటున్నాను. మరి ఏమవుతుందో చూడాలి. ఇది శారీస్ అన్నమాట. చాలా బాగా నచ్చింది నాకు ఎందుకో ఈ శారీ. ఇదిగోండి ఇలా వచ్చింది పింక్ బ్లౌజ్ వచ్చేసి ఫ్యాన్సీలో పట్టు అన్ పట్టులో ఫ్యాన్సీ అన్నమాట ఇది శారీ. అదే అలాగే అన్నారు నాకు అయితే.
బ్లౌజు ఇది బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందనమాట. శారీ మొత్తం అయితే ఇలా. చాలా బాగా నచ్చింది నాకు. కంచికి వెళ్ళామంటే కంపల్సరీ ఒక శారీ అయినా తెచ్చుకోవాలి. యాక్చువల్గా అయితే కంచిలో పట్టు శారీస్ ఫేమస్ అనమాట. ఇది పట్టులో వాళ్ళే నేసారంట, నేను వాళ్ళే నేసి వాళ్ళే ఇట్లా అమ్ముతారంట. సో మనము ఆర్డర్స్ కూడా తీసుకోవచ్చు, వాళ్ళ దగ్గర ఆర్డర్ కూడా చేస్తాం మనం. ఆన్లైన్ ఆర్డర్ కూడా ఉంది, ఆర్డర్ నెంబర్స్ ఉన్నాయి వాళ్ళవి. మేము ఆటో అయినా మాట్లాడుకొని టెంపుల్స్కి వెళ్ళాం కదా, సో తనే చూపించాడు అనమాట. వాళ్ళకి వాళ్ళకి ఏమైనా లింకులు ఉంటాయేమో, వాళ్ళకి ఏమైనా కమిషన్ వస్తేమో, వాళ్ళకి ఒక షాపు వాళ్ళే నేస్తారు, అమ్ముతారు, బాగుంటాయి, రీజనబుల్ రేట్స్ అనేసి అన్నారు. వెళ్ళాము. ఇది వచ్చేసి మనకు పట్టులో ఫ్యాన్సీ అన్నారు కదా, కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ పడింది అనమాట. ఇదైతే మరి అంత పెట్టచ్చో లేదో, నాకైతే టూ ఎయిట్ అలా చెప్పారు ప్రైస్. టూ ఎయిట్ చెప్పేసి లాస్ట్కు మాకైతే అంతకి ఇచ్చారనమాట, ఎయిటీన్కి ఇచ్చారు. మాని పాపది మీకు చెప్పడం మర్చిపోయాను కదా, తనది కూడా ఫోర్టీన్ హండ్రెడ్ ఏమో చెప్పారండి. లాస్ట్కి మనకి ఎయిట్ హండ్రెడ్కి ఏమో ఇచ్చారనమాట. కలర్స్ ఉన్నాయి, కాకపోతే ఈ కలర్ మానిపాపకైతే లేదు, అందుకే ఈ కలర్ తీసుకున్నాను తనకి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ గ్రీన్, గ్రీన్ మీద ఇలా గోల్డ్, గోల్డేనా గోల్డ్ థ్రెడ్స్ ఇలా డిజైన్ వచ్చిందనమాట పొడుగ్గా, కిందికైతే బార్డర్. ఇది ఈ శారీ కూడా బాగుంది, చూడగానే నచ్చిందనమాట నాకు, అందుకే తీసేసుకున్నాను. దీనికి బ్లౌజ్ అయితే పింక్ కలర్ వచ్చిందండి. ఇదిగోండి ఇలా వచ్చింది, ఇలా వచ్చిందనమాట. తీసుకుంటాం కానీ కడతామో లేదో తెలియదు, నచ్చితే కథం తీసుకోవడమే. ఇప్పుడైతే కట్టాలి, కట్టడం అయితే ఏం లేదు, నేను దీన్ని ఏం కట్టాలనుకోవట్లేదు. ఇంకో టూ మంత్స్లో మనకు ఫైవ్ ఇయర్స్ అయితే కాబట్టి ఫైవ్ ఇయర్స్లో శారీ వేయాలి కాబట్టి అమ్మ వాళ్ళు పోస్తారు కదా, సో ఎట్లయినా పట్టు శారీ కొనాల్సిందే. సో ఇది పట్టు టైపే కాబట్టి పట్టు ఇందులో ఏదన్నా ఒకటి, ఇది కూడా సేమ్ పట్టులో ఫ్యాన్సీ అనేసి అన్నారు. ఎందుకులే మళ్ళీ శారీ కొనడం, ఇందులోనే ఒకటి కట్టుకుందాం అన్నట్టుగా ఆ ఉద్దేశంతో అయితే నేను తీసుకున్నాను అన్నట్టు. ఇంకా మళ్ళీ అప్పుడు కొనాల్సిన అవసరం లేదు కదా అన్నట్టుగా తీసుకున్నాను. చూడాలి ఏమవుతుందో ఆ టైం వరకు. ఇవ్వండి తీసుకునే అయితే నేను బిల్లు అయితే మస్తు వాసిపోయింది ఈజీగా. వీటికే శారీస్కే అయ్యాయి కానండి eighteen hundred fifteen hundred saris మొత్తం అదైపోయింది అనమాట. మళ్ళీ ఎప్పుడో వెళ్తాము. మొత్తానికైతే షాపింగ్ చేసింది అయితే ఇవన్నమాట. ఎలా ఉన్నాయో చెప్పండి, ఓకేనా? నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే like and share, subscribe. Prathyuramu Vlogs, Telugu vlogs. Bye.